కడపలో పెద్ద దర్గాను రెండవసారి దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని సినీ యాక్టర్ జగదీష్ తెలిపారు. దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా కడప అమీర్పీర్ దర్గాను సినీ యాక్టర్ జగదీష్ దర్శించుకున్నారు. దర్గాకు విచ్చేసిన సినీ యాక్టర్ జగదీష్ కు దర్గా నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దర్గా విశిష్టతను అడిగి తెలుసుకున్నారు. జగదీష్ ను చూసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
దర్గా టీమ్ స్టాఫ్ అందరికీ, అమీన్ పీర్ దర్గా టీం అందరికీ. సో ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్లీజ్ విజిట్. ఈ దర్గాను విజిట్ చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే నాకు ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. So please visit Amin Peer Dargah and Urs ఉత్సవాలను ఎంజాయ్ చేస్తూ ఇంత చక్కగా నిర్వహిస్తున్న ఈ అమీన్ పీర్ దర్గా టీంకి, పీఠాధిపతి గారికి ధన్యవాదాలు. Much to the entire Dargah team staff అందరికీ, అమీన్ పీర్ దర్గా టీం అందరికీ. సో ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్లీజ్ విజిట్. ఈ దర్గాను విజిట్ చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే నాకు ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. So please visit Amin Peer Dargah and Urs ఉత్సవాలను ఎంజాయ్ చేస్తూ ఇంత చక్కగా.